నమస్తే, నేను మీ స్వాతి బచ్చు. ఇటీవల కాలంలో Sajjanar గారు పిలుపునిచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. కొన్ని మీడియా ఛానల్స్ అలాగే కొంతమంది రిపోర్టర్ల మీద పైన కేసు నమోదయ్యి వాళ్ళ మీద ఇంటరాగేషన్ అయితే నడుస్తుంది. అయితే దీని విషయంలో చాలా మందికి చాలా అపోహలు కూడా ఉన్నాయి. వాళ్ళని అనవసరంగా ఇందులో ఇరికిస్తున్నారు అని కొంతమంది, లేదు నిజంగానే వాళ్ళ మాటలు చాలా ప్రభావితం చేశాయని కొంతమంది. అయితే జరిగింది ఏంటంటే సీఎం పైన అవమానకర వార్తలు ప్రచారం చేయడం, అలాగే మహిళా ఉద్యోగి పైన కూడా చాలా రకాల రూమర్స్ ని క్రియేట్ చేయడం ఆధారాలు లేకుండా, ఇలాంటి వార్తల పైన చాలా చాలా సీరియస్ అయింది ప్రభుత్వం. అయితే వీళ్ళని ఇంటరాగేషన్ పేరు మీద ఇప్పుడు పోలీస్ స్టేషన్ కి తీసుకువచ్చి కేసు నమోదు చేసి వాళ్ళపైన ఇంటరాగేషన్ అయితే నడుపుతున్నారు. కానీ దీంట్లో ఉన్న అపోహలను తొలగించడం కోసము Sajjanar గారు ఈ మధ్య మీడియాతో మాట్లాడడం జరిగింది. ఆ వీడియో క్లిప్ ఒకసారి చూడండి.
అందరికి కూడా తెలుసు, ఒక మహిళా ఆఫీసర్స్ పైన ఒక వాళ్ళని విమర్శించడము, వాళ్ళకి అవమాన చేయడం వల్ల ఒక కేసు కూడా రెస్ట్ కావడం జరిగింది. దాని తోడుగా ముఖ్యమంత్రి కూడా అవమానం చేసిన ఒక నారాయణపేట ఉన్న కేసును కూడా మనము సిట్ ఫార్మ్ కావడం జరిగింది. దాని భాగంగా ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగుతుంది. దాని ఒక ముందడుగుగా మనము దీనికి ఈ కేసుకి కావాల్సిన ఒక ప్రముఖ టీవీ ఛానల్ రిపోర్టర్స్ని మనము అదుపులో తీసుకుని ప్రశ్నించడం జరుగుతుంది. దాని భాగంగా ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మనము త్వరలోనే దానికి కావాల్సిన ఒక వివరాలను కూడా మనము చెప్పడం జరుగుతుంది. సో అందరు కూడా తెలుసు, మనకు ఈ ఒక ప్రజా జీవితంలో విమర్శలు అనేది సహజము. విమర్శం కూడా సకారాత్మకంగా ఉండాలి, కానీ ఒక వ్యక్తి ఒక చరిత్ర కానీ వాళ్ళని అవమాన చేయడము చాలా క్రూరత్వము. అది కూడా మహిళా అధికారుల పైన మనము విమర్శ చేయడము, ఎటువంటి ఆధార లేకుండా ప్రచారం చేయడము చాలా అంటే చాలా క్రూరత్వము. ఈరోజు మహిళలు అన్ని రంగంలో ఒక విజయం సాధించారు. ప్రజా పాలనలు కావచ్చు, మన పాలన కావచ్చు, మన పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, మీడియా ఫ్రెండ్స్ ఉన్నారు, అట్లానే సైంటిస్ట్ ఉన్నారు, ప్రతి రంగంలో కూడా ఉన్నారు. అట్లానే ఈ ఒక రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా ఒక మహిళల గౌరవించడంలో చాలా ప్రపంచంలో చాలా ముందుంది. సో ఈ ఒక సమాజంలో ఎక్కడు మహిళల్ని గౌరవిస్తారో, ఎక్కడ వాళ్ళు పూజిస్తారో మన సంప్రదాయంలో ఉంది. అక్కడ సుభిక్షం ఉంటుంది, సంతోషం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, అందరు కూడా మంచి ఉంటుంది. అలాంటి ఒక సమాజంలో ఈరోజు విమర్శ చేయడము చాలా అంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. ఈ ఒక విషయం కూడా మీ అందరితో మాట్లాడడం కూడా చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎటువంటి ఆధారం లేకుండా మనం విమర్శ చేస్తే ఆ ఒక ఫ్యామిలీలో ఏమవుతుంది, వాళ్ళకున్న రిలేషన్స్లో ఏమవుతుంది, వాళ్ళు చాలా మందిలో, ఎందుకంటే అధికారులందరూ కూడా చాలా మందితోని వివరించాల్సి వస్తుంది. అలాంటి ఏ పరిస్థితుల్లో వాళ్ళు మాట్లాడతారు, ఏ పరిస్థితుల్లో వాళ్ళు పని చేస్తారో మనం ఊహించలేదు. ఎందుకంటే మన ఇంట్లో కూడా మన అమ్మ ఉంది, మన చెల్లెలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, మన కూడా పిల్లలు ఉన్నారు, మిస్సెస్లు ఉన్నారు. వాళ్ళపైన కూడా మనం ఇట్లా చేస్తే ఏమనిపిస్తుంది? ఆ ఒక ఇంట్లో కానీ ఆ వాళ్ళు తిరుగుతున్న సమాజంలో చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అలాంటి విమర్శ చేయడము. దాని భాగంగానే మనము ఈరోజు ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. డెఫినెట్లీ ఈ యొక్క లాజికల్ ఎండ్కి తీసుకెళ్లడం జరుగుతుంది. మనము మీ అందరు కూడా తెలుసు, సృష్టికి మూలము అమ్మ. అమ్మ అంటేనే సృష్టి. మనము అమ్మని కానీ ఆ స్త్రీని కానీ, అమ్మ అంటే స్త్రీ, స్త్రీని మనము అవగౌరవం చేస్తే మనము సృష్టినే అవమానించినట్లు. సో మనము దాని భాగంగానే సో అందరు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు పోలీసుల పైన, యంత్రాంగ పైన, ప్రభుత్వం పైన చాలా అంటే చాలా స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇప్పుడే వస్తే ముందు కూడా లైవ్ లో చూశాను, చాలా అంటే చాలా విమర్శ చేస్తున్నారు. ఏదో నిరంకుశ ప్రభుత్వము, లేదంటే ఎమర్జెన్సీ వస్తుంది. ఎమర్జెన్సీ ఉంటే మీరందరూ ఉండేవాళ్ళ? ఈరోజు మీ అందరితో మాట్లాడేవారా? మీ అందరు కూడా లోపల ఉండేవాళ్ళు. సో అది అర్థం చేసుకోవాలి. చట్టం తను పని చేస్తుంది. డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను, మనము అక్కడ సర్చ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు అరెస్ట్ చేస్తాను, చట్టం ముందు పెడతాను, అప్పుడు చట్టం చూసుకుంటుంది. సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు, కానీ వాళ్ళు వాళ్ళు చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధారం లేకుండా చేయడము చాలా బాధము. డెఫినెట్లీ చట్టం తన పని చేస్తుంది.
సార్, మహిళల గౌరవం గురించి అంటున్నారు కదా, రాత్రి ఎన్టీవీ దేవి ఇంటికి వెళ్ళి చాలా అసభ్యంగా బిహేవ్ చేశారని ఆమె చెప్తుంది. సిఇఓ, ఎన్టీవీ సిఇఓ వాళ్ళ వైఫ్ తోని కూడా చాలా అసభ్యంగా బిహేవ్ చేశారు. ఇది పోలీసింగ్, కరెక్ట్ పోలీసింగ్ అని అనుకుంటున్నారా?
అంటే వాళ్ళు ఎందుకు కావాల్సిన వాళ్ళు కాదా? మనం పిలిపిస్తే రావాలి కదా. వాళ్ళు కాకుండా ఈ రోజు ఒక మీ రిపోర్టరు మనము ఎట్లా పోవడానికి, రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు. ఏ ఆధార్ పైన పోతున్నారు? ఐదున్నర టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు. కావాల్సింది ఆనే, మనకు కోఆపరేట్ చేయాలి కదానే. చేయకుండా ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పోతున్నారు?
అలా పారిపోతున్నారని వాళ్ళ వైఫ్ల పైన ఇళ్ల పైన దాడి చేస్తారా సార్?
మనం అలాంటి ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఇంటి ఎందుకు మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారు అని ఈ రోజు కూడా పతా లేదు. ఎందుకు? చట్టం ముందు రామ రండి కదా, చట్టం ఫేస్ చేయండి కదా, అధికారం ముందు రండి, ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేట్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి.
సార్, చట్టం అంటే చట్టపరంగా తీసుకోవాలి కదా, వాళ్ళ ఇళ్ల పైన దాడులు చేయడం ఏంటి?
ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పారిపోతున్నారు?
అయితే వాళ్ళ ఇళ్ల పైన దాడి చేయొచ్చా సార్?
ఏం కావాల్సింటే తీసుకొస్తాడండి, చట్టంలో ఉంది.
చట్టంలో కొంచెం విచారణకు రూల్స్ ఉంటాయి, నోటీసులు ఇవ్వాలి, నోటీసులు సహకరించాలి,
నోటీస్ ఇవ్వాలి కదా
కావాల్సిన నోటీస్ ఇస్తాను, రావాలి.
అట్లాంటి.
వచ్చినప్పుడు మనకు పోతాను, ఇన్వెస్టిగేషన్ ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి వెళ్ళి నోటీస్ ఇవ్వాలి కదా సార్. నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్గా పట్టుకొచ్చారు అని చెప్పి వాళ్ళు ప్రధానమైన ఆరోపణ.
అదేం అట్లా ఏం లేదు, మనకు కావాల్సిన వాళ్ళు రావాలి, తీసుకొస్తాను,
sir? Without
రావాలి కదా, నోటీస్ ఇవ్వాలి కదా,
ఏముంది
intimation, without
first notice సెకండ్
చట్టం.
notice వాళ్ళ ఇంటి పైన, వాళ్ళ వైఫ్లని, ఇటు దేవి
నోటీస్ ఇవ్వాలి కదా.
అదన్ దేవి వస్తానని చెప్పి, దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ ఎక్కడ పగలు కొట్టాను చెప్పండి, చూపి చూపించండి, చూపి చూపి చూపించండి చూపించండి.
యాంకర్ ఇంటి పైన అట్లా దాడి చేయొచ్చా సార్? డోర్లు బద్దలు కొట్టచ్చా? రాత్రి రాత్రి మిడ్ నైట్ వాళ్ళ ఇంటి పైన అదే కదా దాడి జరిగింది.
వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా? కావాలి కదా మీకు. మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి, ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేషన్ కు సహకరించండి.
ఇన్వెస్టిగేషన్ కి సహకరించండి. మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము? ఎందుకు భయము? మహిళా ఆఫీసర్ని ఎట్లా అగౌరవపరుస్తారా? ఏం ఆధారం ఉంటుంది మీ దగ్గర? వాళ్ళు ఎట్లా జీవించాలి? వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి?
సార్, దానికి ఒక ప్రాపర్ వేలో సిట్ వేశారు, అలా విచారణ చేయొచ్చు. కానీ వితౌట్ నోటీస్ ఇంటికి వెళ్ళొచ్చా?
సిట్ అంటేనే ఇన్వెస్టిగేషన్. సిట్ కంటే వేరే ఇన్వెస్టిగేషన్ కి సిట్ కి ఏం వేరే వేరే ఏం లేదు మేడం.
రూట్ సార్, అసలు ఒక్క నోటీస్ కూడా ఎవరికి రాలేదు.
సిట్ ఏ ఎందుకు వేయాలండి నోటీసు?
ఈవెన్ దొంతురమేష్
మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను, ఎంక్వైరీ చేస్తాను, మీరు రండి. పిలిపించేసి రా పిలిపించినట్లు రావాలి కదా, ఎందుకు పారిపోతున్నారు? ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్, నేను ఇప్పుడు మీ సిఇఓ గారు ఎక్కడ ఉన్నారండి? రావాలి కదా, రావాలి కదా.
అయితే ఇల్లు పైన దాడి చేయడానికి రైట్ లేదు కదా సార్.
చేస్తానండి, ఎక్కడైనా పోతే ఎక్కడున్నా పట్టుకొని వస్తాను, ఎక్కడుంటే పట్టుకొని వస్తాను నేను. చట్టం ముందు ప్రవేశపెడతాను, చట్టంలో చూసుకోండి మీరు.
ఫర్దర్ ఏంటి సార్?
క్లోజ్ చేస్తాం.
నిన్న ఇప్పుడు అర్ధరాత్రి తీసుకున్నారు అదుపులోకి. నెక్స్ట్ నెక్స్ట్
వేరే టాపిక్ ఇది క్లోజ్ చేస్తాం.
చూశారు కదా Sajjanar గారి మాటలు. చట్టానికి ఎవరు చుట్టం కాదని, అలాంటి అపోహలు నిందలు వేసే ముందు ఖచ్చితంగా ఆధారాలు ఉండి తీరాల్సిందే అనే కోణం మీదనే మేము దర్యాప్తు చేయడం జరుగుతుంది, దయచేసి సహకరించండి అనేది ఆయన తెలపడం జరిగింది.